ఉడికిపోయేంత వరకు మధ్య మధ్యలో ఆపుకుంటూ కలిపితే అవుతుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ దాకా పట్టిందండి. చాలా టైం తీసుకుంది అది బాగా చిక్కగా అవ్వడానికి, అంటే దగ్గరికి అవ్వడానికి. ఈ ప్లేస్లో కొర్రల ప్లేస్లో సామలు ఇంకా మిగిలిన మిల్లెట్స్ ఏవైనా వేసుకొని ఇలా బిర్యానీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా తినాలి కాబట్టి. ఇలా కొర్రలు మొత్తం ఉడికిపోయి దగ్గర పడే వరకు ఉంచి వాటర్ అంతా దగ్గర పడాలి. వాటర్ అంతా దగ్గర పడిపోయాయి కదా, ఇప్పుడు దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి కొర్రల బిర్యానీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్ టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది. Thank you for watching. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేయండి ప్లీజ్. Thank you.